హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి జాందాని మళ్ళీ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అంటే జాందాని చాలా తెచ్చానండి, 2 బేళ్ళు ఇవి అయితే కొంచెమే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసరికి అన్ని లైట్ కలర్సే వస్తాయండి. మీరు చూసుకొని బుకింగ్ చేసుకోండి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఇది లైట్గా ఉందండి, రెండు ఒకలాగే ఉన్నాయి అని అలా అనద్దండి ప్లీజ్. ఎందుకంటే రిటర్న్ వస్తే, ఒక ఐటెం అనేది రిటర్న్ వస్తే అది అలా ఆగిపోయిద్దండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బార్డర్ వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ ఇస్తాడు. శారీస్ అన్నీ లైట్ కలర్సే వస్తాయండి. జామ్దానీలో తిక్కు కలర్స్ రాదు. మీరు ఎంతైనా రేటు పెట్టుకోనండి, ఇవి లైట్ కలర్సే వస్తాయి. ఈ లైట్ కలర్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తారు. ఓకేనా? శారీస్ అయితే చాలా క్లాసీ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సూపర్ ఉందండి శారీ. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా, ఇది కాటనే అండి, బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని నెంబర్ వచ్చేసరికి 1వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి అండి. ఎందుకంటే నెంబరు అనేది కరెక్ట్గా ఉందనుకోండి, నేను తక్కువనే ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే అవి గుర్తుండవండి, కలర్స్ అన్నీ లైట్ కలర్స్ అని చెప్తున్నాను కదా, అందువల్ల అండి. ఓకేనా? మెసేజ్లు వస్తున్నాయి. అన్నీ కూడా ఆఫ్ వైట్ మీద అలాగే వస్తాయండి, ఎక్కువ కలర్స్ రావు ఇందులో. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఇచ్చాడు, చిట్ పళ్ళు లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆఫ్ వైట్. దీనికి బార్డర్ వచ్చేసరికి ఇలా ఇస్తాడండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా క్లాసీ ఉంటుంది, మొత్తం బుటీస్ ఇస్తాడు, చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీనికి హైలైట్ బ్లౌజ్ అండి. యాక్చువల్గా పళ్ళులో గీతలు ఇచ్చాడు సో ఇదే కలరు. దీనికి ఇది కడితే ఎంత క్లాసీ ఉంటుందంటే అసలు అలా ఉంటుందండి. నిజంగా శారీ ఎంత డిగ్నిటీగా ఉందో కడితే కూడా అంతే బాగుంటుందండి. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 2వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే,
ఇదే.
శారీ మొత్తం కూడా ఒక రకమైన డిఫరెంట్ బోర్డరు డిఫరెంట్గా ఉంటుందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇస్తాడు. ఓకేనా? మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ అండి, ఇలా వస్తాయి. ఓకే, శారీ అయితే చాలా క్లాసీ ఉంటుందండి. శారీ నిజం చెప్తున్నా, చిన్న చిన్న ఆరెంజ్ కలర్తో బుట్టీస్ వచ్చాయి. బాగుందండి, చాలా క్లాసీ ఉంది. ఇది నేను తెచ్చిన 3-4 ట్రిప్పుల్లో ఈ జామ్దాని ఈ డిజైన్ ప్రత్యేకంగా వస్తూనే ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మనకి కాటన్లోనే టిష్యూ ఇచ్చాడు. చాలా బాగుందండి, లైట్ టిష్యూ. శారీ అయితే చాలా క్లాసీ ఉంది. దీని నెంబర్ వచ్చేసరికి 3వ నెంబర్ అండి. షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోండి. జామ్దానిలో ఇంకా మీరు ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఇప్పుడు బుకింగ్ చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, ఇవి లైట్ కలర్సే వస్తాయి, తిక్కు కలర్స్ అనేది రావు. ఓకేనా? మీరు లైట్ కలర్స్ అనుకున్నాను, తిక్కు కలర్స్ అనుకున్నాను, కొంచెం కుడి ఎడంగా ఉన్నాయంటే నేను రిటర్న్ తీసుకోనండి. రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఆలోచించే తీసుకోండి, ఎందుకంటే రిటర్న్ అనేది పెట్టద్దండి ప్లీజ్. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది, స్ట్రైట్స్ వస్తుందండి. లైట్ పీచ్ కలరు శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. దీని బార్డర్ వచ్చేసరికి మనకి టెంపుల్ బార్డర్ ఇస్తాడు కదా, అలా పళ్ళు ఎలా ఇస్తాడో బ్లౌజ్ కూడా అలాగే ఇస్తాడండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి లైట్ కలర్ అండి, పీచ్ కలర్ అండి. ఇది బ్లౌజు. ఓకే, ఇది శారీ, ఇది బ్లౌజు. ఓకేనా? చాలా బాగుందండి, ఎక్సలెంట్ పీస్ అండి. 4వ నెంబర్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి 4వ నెంబరు. 4వ నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. మీరు ఆలోచించుకొని పెట్టుకోండి. ఓకే, కావాలన్న వాళ్ళే ఫోన్లో ఫొటోస్ పెట్టండి, పద్దాప పెట్టి వదిలేయద్దు ప్లీజ్ అండి. మంచి పెసరపచ్చలో ఇది ఒక రకం కలనేత అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. బాగుంది కదా చీర. దీనికి బార్డర్ అంటూ సపరేట్గా ఉండదు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీసే వస్తాయి. మీరు బ్లౌజ్ కూడా హైలైట్గా ఇస్తాడండి, చాలా బాగుంటుంది. మంచి పెసరపచ్చ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది నేను చెప్పాను కదా, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ పీస్ ఇస్తాడు అని. దీని నెంబర్ వచ్చేసరికి 5వ నెంబర్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, వీటిలో కొన్ని రీస్టాక్ అయినాయి, కొన్ని మీరు వీడియోలో చూడనివి అన్నీ ఉన్నాయండి ఇందులో. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చక్కగా బుట్టీస్ ఇస్తాడు. మంచి ఇది ఎలా అంటే స్కై బ్లూలో కూడా ఇది ఒక రకమైన బ్లూ. బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయండి. నేను డ్యామేజ్ వస్తే పర్టికులర్గా చెప్తాను ఎక్కడ ఏమొచ్చింది అనేది కూడా. ఓకేనా? ఇదండి, ఇది పళ్ళు. మీరు చూసి బుకింగ్ చేసుకోండి అండి. 6వ నెంబర్ అండి, 650 రూపాయలండి.
ఒకటి కాదు
ఇలాగే పిక్ పెట్టండి. దీని పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఇచ్చాడు, సూపర్ ఉందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా బార్డర్ అనేది ఉండదు. అయితే బుటీస్ మొత్తం శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి పళ్ళు దాకా ఫుల్ బుటీస్ ఇచ్చాడు. రిచ్ పళ్ళు ఇచ్చాడండి. మంచి చిలక పచ్చ ప్యారెట్ గ్రీన్కి ఒక రకమైన మనకి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది చూసారా బ్లౌజు సూపర్ ఉందండి. అసలు నిజంగా చెప్తున్నా సూపర్ ఉంది. దీని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబరు. దీని ప్రైస్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దాని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబర్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ పోచంపల్లి స్టైల్ ఇస్తాడు. ఇది కట్ చెంగు. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా అండి ప్రింట్ కాదు, ఇదంతా కూడా వీవింగు. ఇది సపోటా కలర్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ పింక్తో ఇస్తాడనమాట. చాలా క్లాసీ ఉంది శారీ. ఓకేనా? ఏదైనా కూడా అండి చెప్పినప్పుడు ఇన్ని చూడండి, వీడియో చూడండి ఫస్ట్ ఫుల్గా వీడియో చూశాక మీరు బుకింగ్ చేసుకోండి. మేము ప్రతిదీ కూడా చెప్తున్నానండి. డ్యామేజీలోవి డ్యామేజీ ఎక్కడైనా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. దీని నెంబర్ వచ్చేసరికి 8 అండి. కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అవి ముక్కలు ఇవ్వదు బాగా 350, 350.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పెసరపచ్చ చూపించాను కదా, పెసరపచ్చ లాంటిదే ఇది కూడా అండి. కాకపోతే డిజైన్ మారిద్ది, సిమెంట్ కలర్. యాక్చువల్గా ఎవరో ఈ కలర్ అడిగారండి, అది ఫోన్లో ఇంకా ఇది లైట్గా పడిందండి.
ఆహా, అది ఇస్తే వెళ్తా.
మేము ఫోటో పెట్టామా అప్పుడు కూడా ఇది తిక్కుగానే పడింది, అందువల్ల చెప్తున్నాను. ఇది మీ ఇప్పుడు క్లారిటీగానే వస్తుంది. మీరు నాకు ఫోటో పెట్టేటప్పుడు ఇది కరెక్ట్గా రావట్లేదండి. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓన్లీ 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి 8 9వ నెంబర్ అండి.
అదే రెండు.
ఓకే.
శారీ అయితే మస్తుంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? ఇవన్నీ వీడియోకి ఏం రాలేదండి, ఈ వీడియోలో రాలేదు ఇవి. ఓకే, ఇంకా చూపించాల్సిన శారీస్ ఉంటే వేస్తున్నానండి ఇవాళ వీడియో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగా ఇచ్చాడు. దీని నెంబర్ వచ్చేసరికి 10వ నెంబర్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అది కావాలి, ఇది కావాలి, సేమ్ డిజైన్.
నీ ఇష్టం, ఏది బాగుంటే అది తీసుకున్నాను.
అది బాగుంది, ఇదైనా అదైనా ఒకటి, ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి.
ఇది బాగుందా?
మంచి లైట్ పర్పుల్ అండి. శారీ అయితే చాలా బాగుంది. టెంపుల్ బార్డరు. ఈ డిజైన్లో నేను కనకాంబరం కలర్ చూపించా, ఇది లైట్ పర్పుల్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. స్కూల్లో టీచర్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి ఈ శారీస్. అసలు వీటిని మెయింటైన్ చేయాలని కానీ చాలా క్లాసీ ఉంటుందండి శారీస్ మాత్రం. ఎలా ఉంటుందంటే చాలా డీసెంట్గా క్లాసీ ఉంటుంది పళ్ళు. ఓకేనా? 11వ నెంబర్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అయిపోలేదా చీర? అయిపోయింది చీర, అయిపోయింది.
అయిపోయింది. గాజులు వచ్చింది, అది కూర్చుంది.
నవ్య ఉందా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీ పోయినసారి వీడియోలో పెడితే అండి మాకు చెప్పారు ఎక్సలెంట్ ఉందండి, భలే నచ్చింది మాకు అని చెప్పారండి. Thanks వాళ్ళకి. ఓకే, శారీ బిస్కెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో అండి. బోర్డర్ అంతా చాలా బాగుంది. ఇది పోచంపల్లి బోర్డర్, ఇది వచ్చేసరికి మన కంచి బోర్డర్ లాగా ఇచ్చాడు. చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, నిజం చెప్తున్నా. ఏదైనా ఫంక్షన్స్కైనా వెళ్ళినా కూడా కట్టుకొని వెళ్తే మస్తు ఉంటుంది ఈ చీర.
హెయిర్ బ్యాండ్లు హెయిర్ బ్యాండ్లు
ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకే, సూపర్ ఉంది కదా.
ఆహా లే,
ఏం కావాలి?
హెయిర్ బ్యాండ్స్ లావాటి అంటున్నాయా?
ఇది అక్క
ఆ సైజు
అలాంటివా? ఫ్లవర్స్ అయితే ఉన్నట్టున్నాయి.
ఈ ఎంత?
40 డజను 25.
25.
నెంబర్ వచ్చేసరికి 12వ నెంబర్ అండి. 650 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పేపర్లు కట్ చేయమని చెప్పవా నువ్వు?
మాయలేరు, ఊరెళ్ళారు.
సరే కొంచెం అన్నా అన్నయ్యనో లేకపోతే పిల్లనో ఎక్కడ కట్ చేసి లేకపోతే పేపర్లు తీసుకొచ్చేస్తే మనమే కట్ చేస్తున్నాం.
మనమే కట్ చేసుకుందాంలే,
అక్కడ లోన్ ఉన్నాయా?
పేపర్ల కొట్లో ఉన్నాయిగా.
లోన్ ఉన్నాయా?
ఇది
20 రూపీస్, 25 తీసుకో.
ఇది ఈ 2 ఈ 4 డజన్.
ఒకటి.
యా, 4 డజన్ లెక్క.
అదే చెప్తున్నా. ఇది జాకెట్ ముక్క తెచ్చిస్తావా లైనింగ్ ముక్క?
లెక్కేసి చెప్పు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా సిమెంట్ కలర్తో ఇలా బుట్టీస్ వస్తాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 13 చాలు, ఇంత తాపేద్దాం. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా?
ఇంకొకటి ఎక్స్ట్రా దిగి 13 ఏడైనాయి.
ఇది 13.
ఇంకోటి పెట్టు, ఒక లెక్కలోంచి ఒకటి తీసి దాంట్లో తీసుకుంది.
నెంబర్ వచ్చేసరికి ఇదండి.
ఇంకేదైనా ఒకటి నిండు కలర్ పెట్టు.
భలే ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్తో మనకి వీవింగ్తో వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ, కడితే కూడా సూపర్ ఉంటుంది. ఇది Rama green biscuit colour combination excellent అండి, క్లాసీ ఉంటుంది కడితే శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 14వ నెంబర్ అండి. 650 14వ నెంబర్ అండి. ఇంకొకటి తీసేద్దాం, తీసే. ఇవి అన్నీ కూడా క్రీమ్ కలర్ మీదే వస్తుందండి. క్రీమ్ కలర్ మీద వస్తేనే అందం అండి. అన్ని శారీస్ అన్ని కలర్స్ కలర్స్ కలర్స్గా వస్తాయి కదా. ఇది చూడండి ఎంత క్లాసీ ఉందో, చూడడానికే మస్తుంది. ఓకే, కట్టినా కూడా అంతే క్లాసీ ఉంటుంది. వీటిలో రోజుకు ఒక శారీ కట్టుకున్నా కూడా అలాంటిదేనా అన్నట్టుగా ఉండదు, డిఫరెంట్గా అనిపిస్తుంది కట్టితే. చూడండి శారీ మొత్తం కూడా ఇలా పోచంపల్లి స్టైల్ వచ్చింది, బార్డర్ వచ్చిందండి కంచి బార్డర్ లాగా. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది.
25. మే జాకెట్ కవర్లో పెట్టుంచాను, ఆ చీర దాంట్లో పెట్టి ఆంటీ.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 15వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి. ఎవరైనా కూడా శారీ కావాలి అనుకుంటేనే పిక్ పెట్టండి అండి, ప్లీజ్ అండి, దయచేసి. ఓకే, thank you అండి.